Hi student and friends, welcome back to my channel Daviri Academy. ఈరోజు మార్నింగ్ అయితే ఒక న్యూస్ రావటం జరిగింది. ఇంజనీరింగ్ సీట్లు పెరగవా అని ఒక హెడ్డింగ్ అయితే వీళ్ళు పెడతాం జరిగింది. వీళ్ళకి కూడా అందరికీ అనుమానంగానే ఉంది. ఇది ఇంజనీరింగ్ సీట్లు వచ్చేదాకా కూడా మనకు అంత అనుమానంగానే ఉంది. ఈ కొత్త సీట్లపై అధికారుల అభ్యంతరము, కంప్యూటర్ కోర్సులకు ఫ్యాకల్టీ ఎక్కడైనా ప్రశ్నలు, సీట్ల పెంపు సరికాదంటూ ప్రభుత్వానికి నివేదిక. ఇప్పటికే మేనేజ్మెంట్ సీట్ల అమ్మకము, డబ్బులు కట్టిన విద్యార్థుల్లో ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. కొంతమంది మేనేజ్మెంటు, కాలేజ్ మేనేజ్మెంటు ఈ యొక్క స్టూడెంట్స్ దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది. మరి వాళ్ళకి ఎట్లాగిస్తారో తెలియదు. మరి అదేవిధంగా ఇంజనీరింగ్లో కొత్త సీట్లపై నెలకొన్న పేచీ ఇప్పట్లో తేలేటట్లేదు. తొలి దశ కౌన్సిలింగ్ ముగిసే నాటికి దీనిపై స్పష్టత రావటం కష్టమని అధికారులు అంటున్నారు. అంటే ఫస్ట్ ఫేజ్లో కూడా రాకపోవచ్చు స్పష్టత. దీంతో మేనేజ్మెంట్ కోట్ల సీట్ల కోసం డొనేషన్ కట్టిన విద్యార్థులు ఆందోళన కనిపిస్తుంది. సీట్లు వస్తాయా రావా తెలియని అయోమయం స్థితిలో ఉన్నారు మేనేజ్మెంట్ ప్రాపర్. పలువురు తల్లిదండ్రులు కాలేజీ యాజమాన్యాల చుట్టూ తిరుగుతున్నారు. రాష్ట్రంలో దాదాపు వంద కాలేజీలు ఈ ఏడాది సీట్ల పెంపు కోసం దరఖాస్తు చేసుకున్నాయి. ఇతర బ్రాంచీలు తగ్గించుకుని కంప్యూటర్ కోర్సుల్లో సీట్లు పెంచాలని, కొత్తగా వచ్చేవి పదివేలు బ్రాంచులు, పదివేలు బ్రాంచ్ మార్పుతో వచ్చే సీట్లు పదివేలు, ఇరవై వేలు ఇరవై వేలని మొట్టమొదటి నుంచి మనం అంటున్నాను అంటే అంటానే ఉండం. ఈ ఇరవై వేలు మొత్తం ఇరవై వేలు పెరుగుతాయని కాలేజీలు ఆశించాయి. ఇవన్నీ కంప్యూటర్ సైన్స్ అనుబంధ కోర్సులే. ఇప్పట్లో అనుమతి లేనట్టేనా? ఈ బ్రాంచ్లో మనకి అనుమతి లేనట్టేనని ఒకటి వస్తుంది. బ్రాంచి కొత్త సెక్షన్లు ప్రైవేట్ కాలేజీలు చేసిన దరఖాస్తులు అఖిల భారత సాంకేతిక విద్యామండలి అనుమతి ఇచ్చింది. వాళ్ళైతే ఏఐసీటీఈ అనుమతి ఇచ్చింది. కానీ రాష్ట్రంలోని వర్సిటీలు మాత్రం అనుమతించేందుకు వెనకాడుతున్నాయి. తొలి విడత కౌన్సిలింగ్లో నూట డెబ్బై మూడు కాలేజీల్లో తొంభై ఎనిమిది సీట్లు అందుబాటులోకి రాను. కన్వీనర్ కోటా కింద డెబ్బై సీట్లు, డెబ్బై వేల మూడు వందల ఏడు సీట్లు భర్తీ చేయాల్సి ఉంటుంది. వీటిలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కోర్సులో సైబర్ సెక్యూరిటీ, వీటిల్లో ఏంటంటే సైబర్ సెక్యూరిటీ మనకి అదేవిధంగా ఈ cyber security, artificial intelligence twelve కోర్సులో నలభై ఎనిమిది వేల సీట్లు అయితే ఉన్నాయి. నలభై ఎనిమిది వేలు ఉన్నాయండి. సిఎస్సి ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషను తొమ్మిది వేల ఆరు వందలు, ఎలక్ట్రికల్, మెకానికల్. గత సంవత్సరం పోలిస్తే బ్రాంచుల సగటు యాభై శాతం సీట్లు తగ్గి కోరు బ్రాంచుల్లో సీట్లు తగ్గిపోయామ్మా. అదేవిధంగా ఇప్పుడు మొత్తం కంప్యూటర్ కోర్సులు అనుమతిస్తే భవిష్యత్తులో సంప్రదాయ కోర్సులే ఉండే అవకాశం లేదని అధికారులు చెప్తున్నారు. ప్రభుత్వానికి పంపిన నివేదికలోనూ ఇదే అంశాన్ని అధికారులు ప్రస్తావించినట్టు తెలిసింది. మెకానికల్ మనకి మెకానికల్, ఈసీఈ, సివిల్ కోర్సులు చేసినప్పటికీ సాఫ్ట్వేర్ అనుబంధ అప్లికేషన్లు ఆన్లైన్లో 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 నేర్చుకోవచ్చని సాఫ్ట్వేర్ ఉద్యోగాల వైపు వెళ్ళే అవకాశం వర్సిటీలు భావిస్తున్నాయి. వీళ్ళు ప్రతి ఒక్కడు ఏంటంటే నాకు కంప్యూటరే కావాలి, కంప్యూటర్ సైన్సే కావాలి, ఈ బ్రాంచ్ రద్దును అంగీకరించేందుకు ఈ గవర్నమెంట్ అయితే ఒప్పుకోవట్లేదమ్మా. అంటే అంగీకరించేందుకు ఒప్పుకోవట్లేదు. వర్సిటీ అధికారులు ఈ బ్రాంచుల్ని, కోర్ బ్రాంచుల్ని అయితే అధికారులు ఏమాత్రం ఇష్టపడట్లేదు. దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది ఓ అధికారి తెలిపారు. కారణంగానే కొత్తగా రావాల్సిన ఇరవై వేల సీట్లు తొలి కౌన్సిలింగ్లో ఇప్పటికీ చేర్చలేదు. మనకి ఇరవై వేల సీట్లు అయితే రావాలమ్మా, ఇరవై వేల సీట్లు రావాలి. ఇది ఇరవై వేల సీట్లు మరి ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో అయితే ఇంతవరకు అయితే చేర్చలేదు. ఫ్యాకల్టీ ఎక్కడ మనకి నైన్టీన్త్ అయితే రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి, నైన్టీన్త్ అయితే రిజల్ట్స్ రావాలి. మరి ఫ్యాకల్టీ ఎక్కడ సిఎస్సిని సమర్థంగా బోధించే ఫ్యాకల్టీ కొరత తీవ్రంగా ఉందని అధికారులు గుర్తి గుర్తించారు. ఇప్పటికే పలు సెక్షన్ల బోధకులు సరిపోవడం లేదని, మెకానికల్, ఎలక్ట్రికల్ బ్రాంచ్లు బోధించే వారితో క్లాసులు చెప్తున్నారని తనిఖీ బృందాలు. ఇదైతే కరెక్ట్ అమ్మా, ఇదైతే కరెక్ట్. ఎందుకంటే మా ఫ్రెండ్ ఒక అతను ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఉన్నారు ఒక కాలేజీలో. ఈ ఒక్క కాలేజీలో అతను ఏంటంటే ఇంతకుముందు కోర్ బ్రాంచ్ అయితే ఉంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అతనికి ఒక కోర్ బ్రాంచ్ అయితే ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్. మనం ఎలక్ట్రానిక్స్లో సబ్జెక్ట్లో pulse digital, electronic devices, circuits అయితే చెప్తారు. ఆ కాలేజీలో ఏం చేశారంటే వాళ్ళు ఈ మధ్య అన్నింటినీ మన దీనిగా సిఎస్సి కోర్సులుగా సిఎస్సిఎంఎల్, సిఎస్సిగా మార్చారు. మార్చి ఈ ఫ్యాకల్టీని ఏం చేస్తున్నారంటే వాళ్ళని కంప్యూ C S C A M L, C S C cyber security, data science వాటికి వాడేస్తున్నారు ఈ ఫ్యాకల్టీని. అతను అతను నేను అడిగితేను, అరే ఏం రా నీకు ఏమొచ్చురా అంటే, ఏం లేదు, ఏముంది వాళ్ళు ఏదో మేనేజ్ చేస్తున్నాం అంటున్నారు. ఎందుకంటే ఈ ఈ యొక్క సిఎస్సికి ఫ్యాకల్టీ లేరు కొన్ని కాలేజీల్లో. కొన్ని కాలేజీలో సిఎస్సి అంటున్నారు కానీ నో ఫ్యాకల్టీ, నో ఫ్యాకల్టీ అమ్మ. కొన్ని కాలేజీలో నో ఫ్యాకల్టీ అసలు. ఇక్కడ రాసిందే కరెక్ట్. సిఎస్సిని సమర్థవంతంగా బోధించే ఫ్యాకల్టీ కొరత తీవ్రంగా ఉందని అధికారులు గుర్తించారు. ఇప్పటికే పలు సెక్షన్ల బోధకులు సరిపోవడం లేదు. మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ బ్రాంచ్లు బోధించే వారితో క్లాసులు చేస్తున్నారు తనిఖీ బృందాలు. వాళ్ళు వెళ్ళి మీరు వెళ్ళి మేనేజ్ చేయండి, ఏదో సబ్జెక్టు వాళ్ళే చదువుకుంటారు. అదే అదే మా ఫ్రెండ్ ఏమంటాడంటే, ఏంద్ర ఏం చెప్తారంటే, అది లేదు వాళ్ళే చదువుకుంటారు సార్, మేము చూసుకుంటాములే, మేము చదువుకుంటాము అని వాళ్ళు అంటున్నారు. అది పెద్ద కాలేజీ, ఇప్పుడు నేను పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ అది పెద్ద కాలేజీ, ఫేమస్ కాలేజీ, మనకి టాప్ టెన్ కాలేజీలో ఉంది. అలాంటి కాలేజీల్లో కూడా మరి ఇట్లా ఆల్ ఆల్రెడీ ఈ న్యూస్లో వచ్చేసింది ఇది.
అదే artificial intelligence, cyber cyber security, data కోర్సులకు ఎప్పటికీ ప్రత్యేక శిక్షణ పొందిన వాళ్ళు లేరు. అసలు ఈ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఎంఎల్ ఎవరు చెప్పాలి? దీనికి అసలు ట్రైనింగ్ ఎవరు ఇవ్వాలా? ఈ లెక్చరర్కి ఎవరు ట్రైనింగ్ ఇవ్వాలా? అధికారులు ఇప్పటికే ప్రత్యేక శిక్షణ పొందిన వాళ్ళు లేరని అధికారులు అంటున్నారు. వివిధ రంగాల్లో నిపుణులైన సాఫ్ట్వేరు నేపథ్యం ఉన్నారు ఉద్యోగుల చేత లేదా చా కొన్ని చాప్టర్స్ ఆన్లైన్ విధానంలో ఎన్ఆర్ఐ చేత బోధించే వెసులుబాటు కల్పించినప్పటికీ ఎవరు ముందుకు రావడం లేదని, ఇలాంటి పరిస్థితుల్లో కొత్త సెక్షన్లు సీట్లు పెంపునకు అనుమతించడం సరైన కాదని సరైన కాదని సరైనది కాదని ఆ అధికారులు చెప్తున్నారు. అదే విషయాన్ని ప్రభుత్వానికి నివేదించిన వీళ్ళు కాలేజీ వాళ్ళు ఎంతమంది సీట్లు పెంచండి సీట్లు పెంచండి అంటున్నారు, కానీ సీట్లు పెంచితే ఎవరైనా అసలు ఫ్యాకల్టీ ఉంది? అసలు నో ఫ్యాకల్టీ. ఫ్యాకల్టీ ఎక్కడ ఉంది? ఫ్యాకల్టీ ఫర్ సిఎస్సి, సిఎస్సికి అసలు ఫ్యాకల్టీ లేదు కాలేజీల్లో. సిఎస్సి, సిఎస్సి ఏఎంఎల్, సిఎస్సికి ఉంటే ఉండొచ్చు, కానీ C S C A M L, cyber security, data science, business systems వీటికి అసలు ఫ్యాకల్టీ ఉందా? లేదు. దీన్ని న్యూస్లో రాస్తున్నారు అలాంటి పరిస్థితుల్లో. అదేవిధంగా మనం తొలి విడత ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ గురువారంతో స్లాట్ బుకింగ్, ఇవాళ అయితే స్లాట్ బుకింగ్ అయితే ఇవి ఈ రోజుతో క్లోజ్ అమ్మ. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముగిసింది. ఇప్పటి వరకు తొం తొంభై ఏడు వేల మూడు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తొంభై ఏడు వేల మంది రిజిస్ట్రేషన్ ముగిసిన స్లాట్ బుకింగు ఆప్షన్ల తరువాయి ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మంది మంది పదహారు వేల డెబ్భై నాలుగు పదహారు లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఆరు ఆప్షన్లు ఇచ్చారంట ఇప్పుడు వరకు. పద్నా ముప్పై మూడు వేల మంది ఎంత ఎన్ని ఆప్షన్లు ఇచ్చారంటే ముప్పై నాలుగు వేల మంది పదహారు లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఆరు ఆప్షన్లు ఇచ్చారు. కొంతమంది అత్యధికంగా తొమ్మిది వందల నలభై రెండు ఆప్షన్లు ఇచ్చారంట. తొమ్మిది వందల నలభై రెండు ఆప్షన్లు ఇచ్చాడు ఎవడు ఎవడు తొమ్మిది వందల నలభై రెండు ఆప్షన్లు ఇచ్చారు. ఈ నెల పదిహేనవ తేదీతో ఆప్షన్లు ఇచ్చే గడువు ముగుస్తుంది. ఈ తేదీని నాటికి మరికొన్ని ఆప్షన్లు ఇచ్చే వీలుందని తెలిసింది. ఆప్షన్లు ఇచ్చిన వాళ్ళలో యా డెబ్బై ఎనిమిది శాతం కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్కి మొదటికే ప్రాధాన్యత ఉన్నారు. ఇప్పటికే కంప్యూటర్ సైన్స్ సీట్లు పెరుగుతాయని విద్యార్థులు భావిస్తున్నారు. సీట్లు పెరిగే సీట్లపై అధికారులు స్పష్టమైన ప్రకటన ఇవ్వాలని, అప్పుడే ర్యాంకును బట్టి ఆప్షన్లు ఇచ్చుకునే అవకాశం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ఈ విధంగా ఉంటుంటే మనకి ఈ మనకి అనుమానంగానే ఉందన్నమా. అనుమానం అంటే మనకి ఫస్ట్ ఫేజ్లో సీట్లు మనకి వస్తాయని మనకి ఈ పెరుగుతాయని అనుమానంగానే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ అనుమానం. మా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి విషయాలు, మరిన్ని విషయాలు, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది. Thank you, thank you for watching. Okay.